అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలంలోని చీడిపాలెం రైతు భరోసా కేంద్రంలో పాడేరు శాసనసభ్యులు కె భాగ్యలక్ష్మి, ఎంపీపీ బడుగు రమేష్ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రైతులకు గిట్టుబాటు ధర కల్పించడమే లక్ష్యంగా వైసీపీ ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పనిచేస్తుందని అన్నారు. వైసిపి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి రైతుల పక్షపాతి ప్రభుత్వం అని కొనియాడారు. సీఎం జగన్మోహన్ రెడ్డి రైతులకు మేలు జరిగేలా పరిపాలన సాగిస్తున్నారని ఈ సందర్భంగా ఆమె స్పష్టం చేశారు. గతంలో ఇటువంటి విధంగా ఏ ప్రభుత్వం కూడా చేయలేదని ఆమె సందర్భంగా తెలియజేశారు.
వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు కూడా తెలియజేయటం జరిగింది. అండ్ ఈరోజు మనం చూసుకుంటే రైతులకి ఇబ్బంది పడకూడదు. అండ్ అదేవిధంగా రైతు పండించినటువంటి ప్రతి పంటకి కూడా కనీస గిట్టుబాటు ధర కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం తీసుకున్నప్పుడు, అండ్ అదేవిధంగా రైతులకి గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలేనంతగా భరోసా, because Rythu Bharosa అనేది గతంలో ఎప్పుడూ లేదు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు భరోసా అన్ని రకాల భూములకు కూడా ఈరోజు మనం రైతులకి ఇస్తా ఉన్నాం. సో దళారు వ్యవస్థని పారద్రోలాలి, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని ప్రోత్సహించకూడదు. రైతులకి అండగా ఉంటూ వాళ్ళకి నాణ్యమైన విత్తనాలు సరఫరా చేయడం దగ్గర నుంచి, అదేవిధంగా కావాల్సినటువంటి పనిముట్లు కానివ్వండి, అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ కావచ్చు, అదేవిధంగా పంట చేతికి వచ్చిన తర్వాత దానికి గిట్టుబాటు ధర కూడా ఒకటి ప్రకటించి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి మళ్ళీ రైతుల దగ్గర కూడా తిరిగి ప్రభుత్వమే కొనుగోలు చేసి వాళ్ళకి మంచి ధర ఇవ్వాలనే ఒక లక్ష్యంతోనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. సో కొన్ని లోటుపాట్లు ఉన్నాయి, అవన్నీ కూడా సరిచేసుకోవాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి అధికారుల మీద ఖచ్చితంగా ఉంది. ఏదైతే ఇందాక మా జెడ్పీటీసీ గారు చెప్పారు, అదేవిధంగా రైతులు కొంతమంది చెప్పడం జరిగింది, జేసీ గారు కూడా కొన్ని విషయాలు మాట్లాడారు. సో వాస్తవంగా మనకి ఎలా ఉంటుందంటే ప్రజల యొక్క ఆలోచన, అంటే ఒక రైతు తాలూకు యొక్క ఆలోచన, తన పండించినటువంటి పంట మళ్ళీ అది తీసుకొచ్చి ఆ కేంద్రాల దగ్గర, ఎందుకంటే అక్కడ నుంచి మళ్ళీ లోడ్ చేయాలి, అవన్నీ కూడా బస్తాల్లో వెయ్యాలి, అక్కడ నుంచి ఒక వెహికల్ పెట్టుకొని లోడ్ చేసుకొని అక్కడ నుంచి మళ్ళీ కేంద్రానికి తీసుకొచ్చి, ఒకవేళ మళ్ళీ ఇక్కడ హ్యూమిడిటీ అనేది ఏమైనా కొంచెం తేమ శాతం ఏమైనా అటు ఇటు అయినా ఒకవేళ కొనుగోలు చేయకపోతే మళ్ళీ తిరిగి తీసుకువెళ్ళడం. సో ఈ రకరకాల ఇబ్బందులు ఉండడం వల్ల మన దగ్గరకు రాకపోవచ్చు. కానీ ఈరోజు దళారులు అనే వాళ్ళు ఏం చేస్తున్నారు, నేరుగా రైతుల యొక్క పొలాల దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళకి నష్టమో అది నాణ్యమైనదా లేకపోతే నాసిరకందా అవన్నీ పక్కన పెడితే గవర్నమెంట్ ఇచ్చే దానికి హాఫ్ రేట్కి ఈరోజు వాళ్ళు కొనుగోలు చేస్తున్నారంటే వాళ్ళు అన్ని రకాల క్వాలిటీ ఒకే దగ్గర డంప్ చేసుకుని తీసుకెళ్లే పరిస్థితి మనం చూస్తున్నాం. కానీ ఈరోజు గవర్నమెంట్ అన్ని రకాల ఏదైతే ఆ లెవెల్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా చెక్ చేసుకొని ఒక మంచి రేటు రైతులకి ఇవ్వాలని ఒక లక్ష్యంతోనే ఈ రోజు ప్రభుత్వం అనేది పనిచేస్తా ఉంది. అండ్ ముఖ్యంగా గతంలో ఇంతమంది స్టాఫ్ మనకి ఉండేవారు కాదు. సో ఎక్కడ ఏం జరుగుతుంది అనేది కూడా ఎవరికి తెలిసే పరిస్థితి లేదు. కానీ ఈ రోజు మనకి ఆర్బీకేలు ఉన్నాయి, మన సచివాలయం పరిధిలో అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ఉన్నారు, హార్టికల్చర్ సంబంధించినటువంటి అధికారులు ఉన్నారు. కాబట్టి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులతో కూడా ఒక చిన్న సమావేశం ఏర్పాటు చేసుకొని ఏ ఏరియాల్లోని ఏ పాయింట్స్లో మనకి ఎక్కువ ధాన్యం అనేది పండుతూ ఉంది, అక్కడ రైతుల యొక్క సలహాలు మేరకు, ఎందుకంటే రైతులు కూడా దయచేసి మేము పదే పదే మీకు అందరికి కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మనకి ఏమి కావాలన్నా ఈరోజు మీకు అందుబాటులో సిబ్బంది అనేవారు, మ్యాన్ పవర్ అనేది మనకి ఖచ్చితంగా ఉన్నారు. మీకు పలానా ఏరియాలోని ఇంతమంది రైతులు, ఇన్ని ఎకరాల్లో వరి అనేది ఉంది, ఇన్ని బస్తాలు, ఇన్ని క్వింటాల్స్ అనేవి ఆ పాయింట్లోని ఉంది. ఇందాక మా జేసీ గారు చెప్పారు, కరెక్ట్గా మీరు చెప్తే ఆ పాయింట్లోనే మేము వెహికల్ పంపిస్తాము, అక్కడే కొనుగోలు చేసి తీసుకునే పరిస్థితి కూడా ఏర్పాటు చేసే బాధ్యత మేము తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.